హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే taloringclassకి వెళ్తున్నానండి. ఒక ఇరవై రోజులు అవుతుంది. నేను పేరు ఫోన్ నెంబర్ అయితే ఇచ్చాను. అక్కడికి డైరెక్ట్గా వెళ్ళి అలా ఇస్తే ఏంటి అంటే వాళ్ళు నాకు ఒక వారం రోజులు అవుతుంది ఫోన్ చేశారు. మీరు ఇలాగ పేరు ఇచ్చారు కదా, ఇలా పలానా రోజున రావాలి అని అయితే నాకు ఫోన్ చేశారు. ఇంకా అందుకని ఈ హడావిడి. పొద్దున్నే ఏంటంటే పిల్లలకి క్యారేజీలు అవి అయితే పెట్టాలి కదా. ఎప్పుడు లేచేదానికంటే ఒక గంట ముందు లేచి ఇంకా ఇంట్లో పనులన్నీ అయితే చేసేసుకొని టిఫిన్ అయితే వేసేసాను. ఇడ్లీ అయితే కొంచెం ఫాస్ట్గా అవుతుంది కదా అని ఇడ్లీకి అయితే నేను సాయంత్రం అయితే పప్పు అయితే రుబ్బేసాను. నేను పప్పు అయితే గ్రైండర్లో అయితే వేసాను. ఇంకా పొద్దున్నే ఏంటంటే ఎనిమిదిన్నర నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు అయితే క్లాసులు అయితే జరుగుతాయండి. అక్కడ ఏంటంటే మనం భోజనం పట్టుకెళ్ళాల్సిన అవసరం లేదు, భోజనం కూడా అయితే అక్కడ ఫ్రీగా పెడతారంట మధ్యాహ్నం టైంలో. అలాగే అక్కడ హాస్టల్ కూడా ఉంది అండి. ఎందుకంటే దూరం నుంచి వచ్చే వాళ్ళు ఏంటంటే డైలీ సర్వీస్ చేయడం కుదరదు కాబట్టి అక్కడ ఉండడానికైతే హాస్టల్ సదుపాయం కూడా ఉంది. అలాగే పొద్దున్నే టిఫిను, మధ్యాహ్నం భోజనం, నైట్ కూడా భోజనం కూడా వాళ్ళే పెడతారంట. అలాగే బాత్రూమ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయండి. ఫస్ట్ రోజున ఈరోజు ఫస్ట్ రోజునగా ఏంటి అంటే చాలా చక్కగా చెప్పారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు నేను మొత్తం చూపిస్తాను. చూసారు కదా, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నారు. ఇంకా నేను వెళ్ళిన వెంటనే వీడియో అయితే తీసాను. ఎందుకంటే వాళ్ళు ఎనిమిదింటికల్లా ఇక్కడ ఉండాలి అని చెప్పారు. ఎందుకంటే ఎనిమిదింటికి అంటే అందరూ వచ్చేసరికి ఖచ్చితంగా తొమ్మిదిన్నర పది అవుతుంది కదా. అలాగే ఏంటంటే అందరూ వచ్చేసరికి ఖచ్చితంగా పదిన్నర పదకొండు అయితే అయ్యింది. ఫస్ట్ రోజు రోజు ఫస్ట్ రోజు కాబట్టి క్లాసులు అయితే ఏం స్టార్ట్ చేయలేదు. అంటే అప్లికేషన్స్ అయితే తీసుకురమ్మన్నారంటే మనకి ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఇలాగా ఫొటోస్ అవన్నీ తీసుకొని రావాలని అయితే చెప్పారు. ఖచ్చితంగా ఈ టైలరింగ్ నేర్చుకోవడానికి రేషన్ కార్డు అయితే ఖచ్చితంగా ఉండాలని అయితే చెప్పారు. ఇంకా మనకి అప్లికేషన్స్ అవన్నీ పూర్తి అవి చేసేసిన తర్వాత ఏంటంటే టీకి పిలిచారండి. టీ కూడా అసలు చాలా బాగా అనిపించింది, చాలా బాగా పెట్టారు. ఇంకా టీ అది తాగేసిన తర్వాత ఇంకా అప్లికేషన్స్ తీసుకొని అందరూ పేర్లు ఇవన్నీ ఉంటాయి కదా, అన్నీ ఫిలప్ చేసేసి ఇంకా ఇచ్చేసాం వాళ్ళకి. ఇంకా ఫస్ట్ రోజు అంతా ఇంక ఇదే జరిగింది. ఎందుకంటే ఎక్కడి నుంచో రావాలి కదా, అప్లై అప్లై చేసుకున్న వాళ్ళందరూ రావడానికి టైం పడుతుంది కదా, అందుకనే ఫస్ట్ రోజునైతే ఇంక ఇలా గడిచిపోయింది. ఇంకా మధ్యాహ్నం భోజనం కూడా చాలా బాగుందండి. భోజనం కూడా చక్కగా మంచిగా పెట్టారు. ఇంకా భోజనం అది చేసేసిన తర్వాత మళ్ళీ ఏంటంటే మళ్ళీ మాకు మోటివేషన్ క్లాస్ అయితే జరిగిందండి. చాలా బాగా అనిపించింది, చాలా బాగా చెప్పారు. అమ్మాయిలు ఎలా ఉండాలి ఏంటని. ఇదిగోండి హాస్టల్ చూపిస్తున్నాను కదా, హాస్టల్లో ఉండే వాళ్ళు అయితే ఒక టెన్ మెంబర్స్ అలాగైతే అప్లై చేశారు హాస్టల్లో ఉండేవాళ్ళు.
ఫైనల్గా అయితే నేనైతే ఇంటికి వచ్చేసానండి. నేనైతే ఈరోజు తొందరగానే వచ్చేసాను, ఎందుకంటే మమ్మల్ని తొందరగానే పంపించేశారు ఫస్ట్ రోజు కాబట్టి. ఇంకా రేపు నుంచి అయితే మామూలుగా అయితే ఇంకా ఎనిమిదిన్నర నుంచి ఖచ్చితంగా ఆరింటి గంట ఆరింటి వరకు అయితే ఖచ్చితంగా ఉండాలని అయితే చెప్పారు. మా పిల్లలైతే ఇంకా రాలేదు, వాళ్ళు వచ్చే లోపల ఇంకా నేను పనులన్నీ చేసుకోవాలి, బయట ఓడవటం, అలాగే బట్టలు అవి మడతేయడం అయితే ఇంకా వంట చేయడం అనే పనులు అయితే నేర్చుకోవాలి. ఈరోజు ఏం చెప్పారనేది నేను చెప్తాను. మోటివేషన్ అండి. ఒక అమ్మాయి ఎలా బ్రతకాలి, తను ఎలా సంపాదించుకోవాలి, తనంటూ ఎలా సక్సెస్ అవ్వాలి అనేది అయితే ఈరోజు అసలు చాలా బాగా చెప్పారు. ఏదో మనం ట్రైనింగ్ చెప్పాం కదా, పంపించాం కదా అన్నట్లుగా అయితే చెప్పలేదు. చాలా చక్కగా అయితే ఈరోజు క్లాస్ అయితే జరిగింది. అలాగే రేపు నుంచి అయితే మేడం అయితే క్లాసెస్ అనేవి స్టార్ట్ చేస్తారంట. అలాగే అక్కడ ఉండడానికి హాస్టల్ కూడా ఉంది అండి. ఎందుకంటే దూరం నుంచి వచ్చే వాళ్ళకి ఏంటంటే డైలీ సర్వీస్ చేయడానికి కుదరదు కదా, అలాగే హాస్టల్ కూడా ఉందంటండి. అలాగే ఏంటంటే వాళ్ళు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా వాళ్ళైతే ఛార్జీలు కూడా ఇస్తారంట. ఆ భోజనం కూడా అసలు చాలా బాగుంది. అలాగే వాళ్ళకి హాస్టల్లో ఉండే వాళ్ళకి నైట్ డిన్నర్ ఉంటుందంట. అలాగే పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ కూడా వాళ్ళే పెడతారంటండి. చాలా బాగా అనిపించింది. అలాగే బాత్రూమ్స్ కూడా అసలు చాలా నీట్గా ఉన్నాయి, చాలా బాగుందండి అసలు హాస్టల్ కూడా. అలాగే మనం ఏంటంటే వాళ్ళు చెప్పింది చక్కగా బుర్రకెక్కించుకుంటూ మంచిగా నేర్చుకుంటే మనకి అంటూ తర్వాత ఏంటంటే మనం ఇంట్లో ఉండి కూడా బయటికి ఎక్కడికి వెళ్ళకుండా ఇంట్లో ఉండి కూడా మనం ఒక బ్లౌజ్ కుట్టుకున్న, లైనింగ్ బ్లౌజ్ కుట్టుకున్న ఒక రెండు వందలు అనేవి మనకి వస్తాయి. ఇంట్లో ఉండి ఖాళీ ఉండే కంటే మనకి ఇలాగ చక్కగా ఫ్రీగా నేర్పిస్తున్నారు, మనకి ఖర్చు ఏం లేదు. హ్యాపీగా వెళ్ళి నేర్చుకొని తర్వాత మనం ఇంట్లో ఉండి కూడా ఒక బ్లౌజ్ కుట్టుకున్నా మనకి ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి ఒక రెండు వందలైనా వస్తాయి. అలాగే కూడా చక్కగా మనకంటూ ఖర్చులు ఉంటాయి కాబట్టి మనకు హ్యాపీగా మనం అనేది సంపాదించుకోవచ్చు. అలాగే ఏంటంటే మోటివేషన్ క్లాసులు అనేది చాలా బాగా చెప్పారు ఈరోజు అయితే, చాలా బాగా అనిపించింది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. ఎవరికైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది ఎలాగ అప్లై చేసుకోవాలి ఏంటనేది నేనైతే చెప్తాను.